పోలీసులంటే కఠిన హృదయంతో ఉంటారు అని చాలా మందిలో ఉన్న భావన. అక్రమార్కులపై, నేరాలు చేసిన వాళ్లపై కాస్త కఠినంగా వ్యవహరిస్తారు కాబట్టే బహుశా వాళ్లకు అలాంటి గుర్తింపు వచ్చుండొచ్చు. కానీ వాళ్ళకి కుటుంబాలుంటాయి, వాళ్ళకి కూడా మనలాంటి భావాలే ఉంటాయి. పోలీసులు హృదయంలోనూ తడి ఉంటుందని వాళ్ళని దగ్గర నుంచి చూసిన వాళ్ళకే తెలుస్తుంది.
మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో franchise India biggest pro expo.
Corona సమయంలో అయితే ఇంకా చెప్పాల్సిన పనే లేదు. అంతటి కఠిన సమయంలో కుటుంబ సభ్యుల్ని వదిలి రోడ్లపై ప్రాణాలకు తెగించి వాళ్ళు చేసిన సేవను మర్చిపోలేం. ఎంతటి విపత్కర సమయంలో అయినా వాళ్ళు మన కోసం ఎన్నో సవాళ్లను ఎదుర్కొని డ్యూటీ చేస్తూ ఉంటారు. తాజాగా ఇలాంటి ఓ ఘటనే చోటు చేసుకుంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మేడారం జాతరలో అపశృతి చోటు చేసుకుంది. మేడారం జాతరకు వెళ్లి అక్కడ జంపన్న వాగులో ప్రమాదవశాత్తు రోహిత్ అనే వ్యక్తి మరణించాడు. దీంతో అతడి మృతదేహాన్ని గజ ఈతగాళ్లతో పోలీసులు వెతికి తీయించారు. వాగు నుంచి యువకుడు రోహిత్ మృతదేహాన్ని పోలీసులు భుజాలపై మోసుకొని బయటకు తీసుకొచ్చారు. పోలీసులు మృతదేహాన్ని భుజాలపై తీసుకొస్తున్న వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అయింది. పోలీసన్న కష్టాలు అనే టైటిల్ పెట్టడంతో కొన్ని క్షణాల్లోనే వైరల్ అయింది. దీన్ని చూసిన నెటిజన్లు పోలీసన్నా మీకు సలాం అంటూ కమెంట్లు పెడుతున్నారు. మరికొందరైతే సెల్యూట్ అంటూ పోస్ట్ చేస్తున్నారు.